హాయ్ అండి, welcome back to our channel Devi Traditional Telugu vlogs. అందరూ కూడా సంక్రాంతికి అమ్మగారి ఇళ్ళకి వెళ్తారు కదా, మేము కూడా మా అమ్మగారింటికి వెళ్ళాం. మా అమ్మగారు వాళ్ళ ఊళ్ళో మొక్కజొన్న పంటలు వేసే టైం ఇది. ఇదిగో మొక్కజొన్న పంట ఇలా ఉంటుంది. మాది పల్లెటూరేనండి. ఆవులు, గేదెలు. మా తమ్ముడైతే భోగి మంట ఎలా ఉందో చూసొస్తానని వెళ్ళి ఫొటోస్ తీసుకొచ్చాడు. మా తమ్ముడు వాళ్ళు హైదరాబాద్ నుండి భోగి ముందు రోజే వచ్చారండి. ఆ రోజున సున్నుండలు చేసాం.
చూసారా ఫ్రెండ్స్, నెయ్యి ఎలా పోస్తుందో మా అమ్మగారు. నేతిని కలుపుకుంటూ సున్నుండలు ముద్దలు ముద్దల కింద చేసుకుని.
పండగ అంటే సున్నుండలే కదా ఫస్ట్ ట్రెడిషనల్గా. మాకైతే సంక్రాంతికి కంపల్సరీ సున్నుండలు చేస్తారు. చేయడం అంటే కొద్ది కొద్దిగా కాదు, ఇదిగో ఇంతంత చేస్తారు. ఒక్క వండ తింటే నడుం నొప్పి ఆడవాళ్ళకన్నా మగవాళ్ళకన్నా సరే ఇట్టే తగ్గిపోతుంది. ఐరన్ ట్యాబ్లెట్ కూడా యూజ్ చేయని అవసరం ఉండదు. నెయ్యి కూడా గట్ హెల్త్కి చాలా మంచిది కాబట్టి. నెక్స్ట్ రోజు సంక్రాంతి అండి. సంక్రాంతి రోజున పులిహోర కంపల్సరీ చేస్తారు. మాకైతే పులిహోర, బెల్లం గారెలు, మామూలు గారెలు, ఉల్లిగారెలు, పులిహోరలోకి బంగాళదుంప కర్రీ, కలగలుపు కూర వండుకుంటారండి మాకు కలగలుపు కూర. అండ్ అమ్మ వాళ్ళు ఇలా వాళ్ళ పూజ రూమ్లో దండం పెట్టుకుంటారు. మా అమ్మ వాళ్ళ పూజ రూమ్ ఇది ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళైతే పూజ చేసేసుకున్నారు, అన్నీ కూడా పెట్టుకున్నారు, పరమాన్నం అవిను దేవుడి దగ్గర. ఇవన్నీ మా అమ్మ వాళ్ళ పూజ రూమ్. మా పిన్నండి, మా చిన్న పిన్ని బేబక్క, డింపుల్ బేబీ అనమాట. ఇదిగో బెల్లం గారెలు, పరమాన్నం అయితే కలిపేశారు, లేకపోతే ఇంకా నీట్గా కనిపించిన లుక్ అయితే. ఇవైతే ఉల్లిగారెలండి. అండ్ ఇవి చప్పడి గారెలు. సింక్లో పెట్టాను అనుకోవద్దు, కొత్తదే సింక్ అయితే. మా చింతమ్ముడు, మా బేబక్క వాళ్ళ అబ్బాయి అనమాట, మా సిస్టర్.
మ్యాగీ. ఇవి నెక్స్ట్ డే కూడా మళ్ళీ మామూలు గారెలు వేశారు, ఎందుకంటే చికెన్ కర్రీలోకి తింటామనేసి. నెక్స్ట్ డే బూరెలు కూడా వేశారండి, ప్రసాదం బూరెలు చేశారు. ఆ రోజు నైట్ అయితే మా తమ్ముడు వాళ్ళు బాణాసంచా అవి కాల్చారు. అండ్ వాళ్ళు మ్యూజికల్ పార్టీకి ఎక్కడికో వెళ్ళారు, అది కూడా ఇందులో ఇంక్లూడ్ చేశాను. వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు కోడి పందాలు అవిను. జాబ్స్కి వెళ్ళి పండగకు వచ్చి అందరూ కూడా కోడి పందాలు, బయటికి తిరగడం ఎక్కువగా ఉంటుంది కదా సంక్రాంతికి. వెంకటేష్ గారిది సినిమా వచ్చింది కదా, సంక్రాంతికి వస్తున్నాం, it's movie time అండి. ఇదైతే కనుమ రోజు అండి. కనుమ రోజు అయితే మా అమ్మ వాళ్ళది పైన ఓపెన్ స్లాబ్ వేసుకున్నారు. మేము అక్కడే వంటలు అవి పెట్టేసుకున్నాము. ఆ రోజైతే చికెన్ కర్రీ అండ్ ఫిష్ పులుసు పెట్టింది అండ్ బిర్యానీ చేస్తుంది పిన్ని. చికెన్ కర్రీ, గారెలు, ఆ రోజే చెప్పాము కదా బూరెలు కూడా వేస్తారనేసి. అండ్ బిర్యానీ, తమ్ముడు వాళ్ళు చికెన్ తినరనేసి ఫిష్ కూడా తీసుకొచ్చారు. ఇగో మా తమ్ముడు ఇన్స్టాలో బిజీగా ఉన్నాడనమాట. అందరం పైనే కూర్చున్నారు, కొంచెం మంది కింద కూడా ఉండిపోయారు. తినేవాళ్ళు పైన తినేసారనమాట. ఎక్కలేనన్న వాళ్ళు కింద కూడా భోజనాలు జరిగాయి ఇంట్లో. ఆ రోజైతే చాలా ఫన్నీగా అలా సంతోషంగా సాగిందండి. ఇగో అందరూ కూడా కూర్చుండి తింటున్నారు. ఆ రోజు డిషెస్ అన్నీ ఇవే అనమాట. అన్నీ మా పిన్నే చేసింది కుకింగ్ అంతా. ఆ రోజు నైట్ అయితే మా నాన్నగారు నాటుకోడి తీసుకొచ్చారు. ఈవినింగ్ కర్రీ అదనమాట. మార్నింగ్ అయితే ఇలా ఈ కర్రీస్తో సరిపోయింది. సెక్షన్ అండి. పిండి వంటలు కూడా స్టార్ట్ చేస్తాం. కారపూసలోనికి బూందీలోకి వేరుశనగ గుళ్ళు వేయిస్తున్నాం ఫస్ట్. వెరైటీస్ ఏమేం చేశారంటే పిన్ని అయితే సన్న కారపూస ఉంటుంది కదా, అది చేశారు. నెక్స్ట్ జంతికలు కూడా చేశారు. జంతికలు చేసేటప్పుడు అయితే మా పిన్ని టిప్ చెప్పింది ఏంటంటే, పిండి ఎప్పటికప్పుడు కలుపుకోవాలంట. ఎప్పటికప్పుడు కలుపుకుంటే మనకి జంతికలు త్వరగా ఏగుతాయంట. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే పిండి అంతా వేడి నీళ్ళతో ఒకేసారి ఉక్కబెట్టేసి పక్కన పెట్టుకునేవాళ్ళం. అలా కాకుండా పిండి ఎప్పుడు పిండి అప్పుడు అంటే ఒక్కొక్క ట్రిప్కి ఒక్కొక్కసారి కలిపేస్తూ ఉండేదన్నమాట. అలా అయితే త్వరగా వేగుతాయి, పిండి నానిపోకుండా ఉంటుంది అనేసి చెప్పింది. ఆ జంతికలు కూడా చాలా క్రిస్పీగా వచ్చాయి.
అండ్ జంతికల తర్వాత కారపూస కూడా చేశారు. కారపూస రిబ్బన్లా ఉంటుంది కదా, జంతికల్లోనే పుడకలో రకరకాల ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్రతి ప్లేట్ కూడా యూస్ చేసి ఒక్కొక్క రకం వేశారు పిన్ అయితే. ఎంతమందికి పంపకాలంటే ఇప్పుడు నాకు, నేను తీసుకెళ్ళడానికి, తమ్ముడు తీసుకెళ్ళడానికి, పిన్నికి అండ్ అమ్మ వాళ్ళకి, అందరికీ పెట్టుకోవడానికి, ఎంతమందికి కూడా వండడానికి మా పిన్ని ఒక 4 డేస్ పట్టేసిందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెం పెట్టుకునే వాళ్ళం అనమాట. 3 డేస్ అయితే వండడానికి సరిపోయింది, ఒక రోజు అయితే పంపకాలకి సరిపోయింది అనమాట. ఈవినింగ్ టైం పెట్టుకునే వాళ్ళం వంట. ఆ వంట టైంలో కూడా చాలా ఫన్నీగా అంతా నవ్వుకుంటూ చాలా బాగా గడిచింది సంక్రాంతి అంతా కూడా. చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే. వాళ్ళు చేయడం చూస్తారు మీరు, ఫన్నీ ఫన్నీగా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినండి.
చూడండి మన సంజయ్ కుమార్ అంటే అలియాస్ తమ్ముడు మిక్సింగ్ కవ్వల పిండి ఎంత బాగా కలుపుతున్నాడండి. ఎవరన్నా కలపాలన్నా సంజయ్ తర్వాతే.
నీకన్నా బాగా ఎవరో కలపలేరు అన్న. నువ్వు పులిహోర బాగా చేస్తావు, నేను గవ్వలు బాగా చేస్తాను అంతే.
చూసారా అండి కుర్రోడు ఎంత నీట్గా
అండి అది.
ఏ వ్లాగ్ వాయిస్ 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 వేరే తెస్తాం కానీ నీకు. చూడండి సార్, ఆ కండల వీరుడు,
కండల వీరుడు, ధీరాతి ధీరాతి ధీరుడు.
ధీరాది వీరుడు, సురాది సూర్యుడు కలుపుతున్నాడు, పిండి కలుపుతున్నాడు, పిండి కలుపుతున్నాడండి. అయ్యో వీళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్ నాకు ఏమీ లేవండి ఈరోజు, షేర్ చేసేటోండి.
ఎందుకో వంట వండుతున్నాను నా.
కాదే ఎరా రే ఒక అద్భుతం రా.
బిర్యానీ నేనే వండుతాను, చికెన్ కర్రీ నేనే వండుతాను.
అదే అదే అంటున్నా, ఒక అద్భుతం.
ఫన్నీగా సాగిందండి. బెల్లం గావలు అయితే చేశారు. ఇంకా ఫొటోస్ యాడ్ చేస్తున్నాను చూడండి. Thanks for watching. Please subscribe my channel.